అందరికీ అండి ఓం నమ శ్రీ వాయ శ్రీ సాయి రామ్ శ్రీ మాత్ర ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ పదిహేడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తేదీ చతుర్థి నక్షత్రం అనురాధ కరణం బాలవ కౌలవ పక్షం కృష్ణపక్షం యోగం వార్యాన రోజు గురువారం జన్మరాశి వృత్క రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పన్నెండు నిమిషం నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషం నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషం నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును తమలపాకు పైన అంజనం వేసి ఏ సమస్యకైనా జ్యోతిష్యం చెప్పబడును భార్య భర్తల మధ్య కలహాలు రావడం ప్రేమించుకున్న వారు దూరం అవడం మనశ్శాంతి లేకపోవడం శత్రుపీడ నరగోష నాగదోషం శత్రు ప్రయోగాలు ఆరోగ్య సమస్యలు ఆర్థిక సమస్యలు స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును కుటుంబ సమస్యలు మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చెప్పబడును మల్లికార్జున రాజు గారి చేత స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చెప్పబడును ఈ గురుజీ ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది ఏప్రిల్ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పదములు సతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వభద్రాన నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం కుంభరాశి వారికి గురువారం నాడు ఈరోజు దైవ కార్యక్రమాలు నిర్వహిస్తారు కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు సోదర వర్గం వారితో సఖ్యత పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు ఆర్థిక అనుకూలత కలుగుతుంది భూక్రయ విక్రయాలు లాభిస్తాయి ఈరోజు కుంభరశ వారికి ఈరోజు మీ సందేహ స్వభావం ఓటమని చూపుతుంది కాబట్టి మీరు సందేహం పడవద్దు ఎలాంటి విషయాల గురించి కూడా ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు ఎందుకంటే మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారం అందిస్తారు సాయంత్రం మీరున్న చోటికి అనుకోని విధంగా అతిథులు వస్తారు ప్రేమ విషయంలో ఈరోజు బానిసలాగా ఉండకండి సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి ఈరోజు మీరు ఆఫీసు సమస్యలను పరిష్కరించడానికి ఆలోచిస్తారు దీనివలన మీరు మీ మనసు టెన్షన్ అనే మబ్బులు కమ్ముతాయి మీరు మీ సమయాన్ని కుటుంబంతో స్నేహితులతో గడపడానికి వీలులేదు అని గ్రహించినప్పుడు మీరు బాధపడతారు ఈ రోజు కూడా ఇలానే భావిస్తారు అనుకోని అతిథ రాకతో మీ ప్లాన్లన్నీ పాడుకోవచ్చు మీ కిటికీలో ఒక పువ్వును ఉంచడం ద్వారా మీరు ప్రేమిస్తున్నానని చెప్పండి మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులని బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది అది వీలైనంత దౌర్భాగ్యపు రీతిలో ఎదురవుతుంది ఈ రోజు మీ వైవాహిక జీవితంలోనే అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనున్నది మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈ రోజు తెలుసుకుంటారు తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి ముఖ్యమైన నిర్ణయాలను దశల చేస్తూ పోతే విజయం మీదే ఈ రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది మీరు భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి ఈ రోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపత గల వారితో ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు మీరు తెలుసుకుంటారు ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈ రోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమాను చుట్టడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతిని మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును ఈ రోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదము ఉన్నది అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లుబుల్లి పనులు చేయండి వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్లినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనిచో మీ ధనం దొంగలించబడవచ్చు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం మీ జత వ్యక్తితో బయటకు వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి జటులు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరము మీరు ఈ రోజు గ్రహించినప్పటికీ దానిని అమలు పరచడంలో విఫలం చెందుతారు కంట్రోల్ చేసేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువ అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయవచ్చు మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది కుటుంబంలో మసిలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి వారి బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండి నిర్మాణాత్మకమైన సంప్రదింపును కొనసాగించాలి గ్రహ నక్షత్ర రీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ప్లాంట్స్ లేదా ఐస్ క్రీంలు లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది కాస్త ప్రేమను పంచితే చాలు మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు రాసిలో ఉన్న వివాహితులు వారి పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటం ఫోన్ తో కాలక్షేపం చేస్తారు స్నేహితులు మీకు సపోర్టివ్ గా ఉండి మీకు సంతోషాన్ని కలిగిస్తారు అతిగా ఖర్చు చేయడం మీ ఆర్థిక పథకాలను కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి దగ్గర బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరవచ్చును అయినా అది మీకు సహాయకరం ఉపయోగకరమే కాగలదు ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఈ రాశికి చెందిన వారు కార్యాలయాల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉన్నది మీరు ఈ రోజు మొత్తం మీ రూమ్ లో కూర్చుని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు తప్పుడు సమాచారం ఈ రోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను కోరికలను అదుపులో ఉంచండి మీ పాత సంప్రదాయం లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది అభివృద్ధికి అడ్డమవుతుంది ముందుకెళ్లడానికి అవరోధాలు కల్పిస్తుంది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు రోజు ధన అర్చన చేయగలరు ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమ దైవ పూజతో సమానం అది ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం తత్వం వలన గెలుచుకునే వస్తారు మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీతో చాలా సంతోషంగా ఆనందంగా గడపబోతున్నారు తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈ రోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈ రోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది గృహ ప్రవేశానికి శుభదినం మీ లెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు కుంభరాశి వారికి గురువారం నాడు సంపద చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు కుంభరాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి కుటుంబం సంపద మరియు ఆనందం పెరుగుదల కోసం బార్లీ పిండితో తయారు చేసిన బంతులను చేపలకు ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ను కక్ చేయండి